Hello everyone, this is Ramu. Welcome to EduTech. Previous వీడియోలో మనం రెసిస్టెన్స్, రెసిస్టివిటీ, కండక్టివిటీ గురించి డిస్కస్ చేసాము. ఈ వీడియోలో మనం కాంబినేషన్ ఆఫ్ రెసిస్టెన్స్ గురించి డిస్కస్ చేస్తాము. రెసిస్టెన్స్ అంటే ఏంటి? ఇక్కడ రెసిస్టెన్స్ అంటే ఏదైనా ఒక ఎలక్ట్రిక్ డివైస్ అన్నమాట. అది ఒక బల్బ్ కావచ్చు, ఫ్యాన్ కావచ్చు, ఒక ట్యూబ్ కావచ్చు. ఇవన్నీ మనము రెసిస్టెన్స్ కిందని కన్సిడర్ చేస్తాము. ఎలక్ట్రిక్ డివైస్ మాత్రమే కాదు, వైర్లని కూడా మనం రెసిస్టెన్స్ గానే కన్సిడర్ చేస్తాము. ఇక్కడ మన దగ్గర కొన్ని రెసిస్టెన్స్ ఉన్నాయి. ఆ రెసిస్టెన్స్ ని మనము రెండు రకాలుగా మనం కనెక్ట్ చేయవచ్చు. ఒకటి series కనెక్షన్, ఇంకొకటి parallel కనెక్షన్. ముందుగా series కనెక్షన్ కనెక్ట్ చేస్తే వాటి నేచర్ ఎలా ఉందో డిస్కస్ చేద్దాము. మన దగ్గర ఒక 3 రెసిస్టెన్స్ ఉన్నాయనుకోండి. ఆ 3 రెసిస్టెన్స్ ని series కనెక్షన్ కనెక్ట్ చేసాము. ఓకే, మనం ముందే అనుకున్నాము రెసిస్టెన్స్ ని ఆర్తో డినోట్ చేస్తామని చెప్పేసి. ఈ 3 రెసిస్టెన్స్ ని మనం ఒక బ్యాటరీకి అలాగే ఒక స్విచ్ త్రూ, ఓకే, ఇక్కడ ఒక అమీటర్ని కనెక్ట్ చేసాము. అమీటర్ అనేది మనకు current ని చూపిస్తుంది. అలాగే ఇక్కడ ఇండివిజువల్ గా V1 అని ఒక వోల్ట్ మీటర్ని, V2 అని ఇంకొక వోల్ట్ మీటర్ని, అలాగే V3 అని ఇంకొక వోల్ట్ మీటర్ని కనెక్ట్ చేసాము అనుకోండి. V3 అని ఇంకొక వోల్ట్ మీటర్ని కనెక్ట్ చేసాము. సో ఈ వోల్ట్ మీటర్ ఏం చేస్తుంది అంటే ఇండివిజువల్ పొటెన్షియల్ డిఫరెన్స్ అక్రాస్ కండక్టర్ని చూపిస్తుంది. అంటే ఈ కండక్టర్ నుంచి ఎంత వోల్టేజ్ వెళ్తుంది, దీని నుంచి ఎంత వోల్టేజ్ వెళ్తుంది, దీనికి ఎంత వోల్టేజ్ వెళ్తుంది. ఎప్పుడైతే మనము రెసిస్టెన్స్ ని series లో కనెక్ట్ చేసామో అప్పుడు ఈ రెసిస్టెన్స్ అన్ని కూడాను వాటి రెసిస్టెన్స్ ని బట్టి ఇండివిజువల్ గా కొంత అమౌంట్ ఆఫ్ పొటెన్షియల్ డిఫరెన్స్ ని యూటిలైజ్ చేసుకుంటుంది. అంటే అన్ని కూడా ఈక్వల్ గా వాడుకోవన్నమాట, ఒక్కొక్క రకంగా వాడుకుంటాయి. ఇక్కడ ఈ మొత్తం ఉన్న రెసిస్టెన్స్ వాడుకున్న వోల్టేజ్ వి అనేది, ఈ వి అనేది ఓకే ఎలా ఉంటుందంటే V equals to V1 plus V2 plus V3. దీన్ని మనం ఏమని చెప్పొచ్చు? Voltage across resistance 1, resistance 2, resistance 3, resistance 1, resistance 2, resistance 3 అన్నమాట. ఓకే, వీటిలో ఉండే వోల్టేజ్ అని చెప్పవచ్చు. ఎప్పుడైతే మనం వోల్టేజ్ని series లో పెట్టామో అప్పుడు దాంట్లో ఉండే టోటల్ పొటెన్షియల్ డిఫరెన్స్ అనేది potential difference, individual potential difference across the devices అని చెప్పవచ్చు. series కనెక్షన్లో ఉన్న ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం ఎన్ని రెసిస్టెన్స్ని కనెక్ట్ చేసినా దాని నుంచి వెళ్ళే current మాత్రం కాన్స్టెంట్గా ఉంటుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. రేపు క్వశ్చన్ అడగవచ్చు. సో ఏమని అడగవచ్చు అంటే ఏ కనెక్షన్లో current కాన్స్టెంట్గా ఉంటుంది, సిరీసా ప్యారలలా అని. సిరీస్లో current కాన్స్టెంట్గా ఉంటుంది అంటే ఇక్కడ current దీనిలోంచి ఉండే current ఈక్వల్స్ ఈ current ఈక్వల్స్ ఈ current. అలాంటప్పుడు మనము ఇండివిజువల్గా అమ్మీటర్ని అప్లై చేసిన పని లేదు. ఓకే, అన్నిట్లోని కూడా సేమ్ current ఉన్నప్పుడు ఒక్క అమ్మీటర్ సరిపోతుంది. అందుకోసం మనం ఏమంటామంటే current I equals to I1 equals to I2 equals to I3 equals to I అని చెప్పొచ్చు. current I equals to అంటే total current equals I equals to I1 equals to I2 equals I3 అని చెప్పొచ్చు కదా. అన్ని కూడా ఈక్వల్గా ఉంటాయి. ఇలా రెసిస్టెన్స్ అన్ని series లో ఉన్నప్పుడు మనకి ఈక్వివాలెంట్ రెసిస్టెన్స్ అంటాం. Equivalent resistance or resistance in series or total resistance లేదంటే రిజల్టెంట్ రెసిస్టెన్స్ ఏదన్నా ఒకటి. This equals to R1 plus R2 plus R3 on so on. అంటే మనకి ఎన్ని రెసిస్టెన్స్ నేను రాసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ R1 equals in case మనం R1 resistance కనుక దీన్ని ఒక 5 ఓమ్స్ అనుకుని, R2ని కనుక ఒక 10 ఓమ్స్ అనుకుని, R3ని కనుక ఒక 15 ఓమ్స్ అనుకున్నాం అనుకోండి, అప్పుడు RS సిరీస్లో ఉన్న రెసిస్టెన్స్ మొత్తం ఎలా ఉంటుందంటే 5 ప్లస్ 10 ప్లస్ 15 అవుతుంది. This equals to మొత్తం 30 ఓమ్ అవుతుంది, 30 ఓమ్ అవుతుంది. దీంట్లో మనం ఒక విషయాన్ని మనం బాగా అబ్జర్వ్ చేయవచ్చు. ఓకే, ఈ 30 అనేది ఈ రెసిస్టెన్స్ ఇండివిజువల్ రెసిస్టెన్స్ కన్నా ఎక్కువగా ఉంటుంది. అంటే రెసిస్టెన్స్ అనేది సిరీస్లో ఉన్నప్పుడు వాటి రిజల్టెంట్ రెసిస్టెన్స్ లేదా టోటల్ రెసిస్టెన్స్ లేదంటే ఎఫెక్టివ్ రెసిస్టెన్స్ ఓకే ఎలా ఉంటుంది అంటే ఆ ఇండివిజువల్ రెసిస్టెన్స్ కన్నా ఎక్కువగా ఉంటుంది. అంటే 5 కంటే ఎక్కువగా ఉంటుంది, 10 కంటే ఎక్కువగా ఉంటుంది, 15 కంటే ఎక్కువగా ఉంటుంది. రెసిస్టెన్స్ అనేవి సిరీస్లో కనెక్ట్ చేసి ఉన్నప్పుడు ఏదైనా ఒక రీజన్ వల్ల ఒక రెసిస్టెన్స్ కనుక పని చేయకపోతే మిగిలిన రెసిస్టెన్స్ అనేవి పనిచేయవు. అంటే ఇవి కనుక మనం బల్బులు అనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్, ఈ బల్బు పని చేయకపోతే మిగిలిన ఈ రెండు బల్బులు పనిచేయవు. పాయింట్ నెంబర్ 1. మనం ఏదో ఒక రీజన్ వల్ల ఒక బల్బుని ఆఫ్ చేస్తే మిగిలిన బల్బులు కూడా ఆఫ్ అయిపోతాయి. దీన్ని తీసేస్తే ఇవి కూడా ఆఫ్ అయిపోతాయి. అంటే ఒకటి పని చేయకపోతే మిగిలినవి పనిచేయవు. ఈ కనెక్షన్ మనం ఎక్కడ వాడతామంటే డెకరేటింగ్ లైట్లో వాడతాము. అందుకోసం మనం చూస్తూనే ఉంటాం పెళ్ళిళ్ళప్పుడు ఒక్క బల్బు పైన మిగిలిన ఉన్న రోలో ఉన్న బల్బులు అన్ని పోతాయి. parallel కనెక్షన్లో ఉన్నప్పుడు Resistors అన్ని కూడాను parallel లో కనెక్ట్ అయి ఉంటాయి. ఎగ్జాంపుల్గా ఒక త్రీ రెసిస్టర్ని తీసుకుందాము. ఈ 3 Resistors parallel లో ఉన్నాయి, parallel కనెక్షన్లో ఉన్నాయి అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇవి parallel కనెక్షన్లో ఉన్నాయి. ఇది రెసిస్టర్ 1 R1, ఇది రెసిస్టర్ 2 R2 అనుకుందాం దీన్ని, ఇది రెసిస్టర్ 3 R3. So ఇవన్నీ కూడాను 3 Resistors అన్నమాట. 3 Resistors, ఇది R1, ఇది R2, ఇది R3 resistor. ఇవి parallel లో ఉన్నాయి, parallel కనెక్షన్లో ఉన్నాయి మనకి. ఓకే, parallel లో ఉన్నాయి. వీటిని మనము ఒక బ్యాటరీ కనెక్ట్ చేసాము, అలాగే ఒక స్విచ్ త్రూ ఒక ఆమీటర్ని కూడా కనెక్ట్ చేసాము. Resistors parallel లో ఉంటాయో అప్పుడు వోల్టేజ్ అనేది అన్నిటికీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతాయి. అన్నిటికీ ఈక్వల్గా ఇక్కడ ఎంత వోల్టేజ్ ఉంటుందో అలాగనే సేమ్ అమౌంట్ ఆఫ్ వోల్టేజ్ అనేది R1 నుంచి వెళ్తుంది, same amount of voltage R2 నుంచి వెళ్తుంది, same amount of voltage R3 నుంచి వెళ్తుంది. అంటే దాని మీనింగ్ ఏంటి, ఇక్కడ మనం కనుక ఒక 6 వోల్ట్ బ్యాటరీని కనుక కనెక్ట్ చేస్తే ఓకే R1 నుంచి 6 వోల్ట్ పొటెన్షియల్ డిఫరెన్స్ ఉంటుంది. R2 నుంచి 6 వోల్ట్ పొటెన్షియల్ డిఫరెన్స్ ఉంటుంది. R3 నుంచి కూడా 6 వోల్ట్ పొటెన్షియల్ డిఫరెన్స్ ఉంటుంది. అంటే మనం ఏమని రాయవచ్చు ఇక్కడ? V equals to V1 equals to V2 equal V3 అని రాయవచ్చు కదా. కానీ అదే మనం ప్రీవియస్లీ ఏమన్నాం series కనెక్షన్లో? V equals V1 plus V2 plus V3. కానీ ఇక్కడ వచ్చే వరకు V equals V1 V2 equals V3 అవుతుంది. కానీ current వచ్చే వరకు వీటిలో వేరే వేరేగా ఉంటుంది. అంటే దీని నుంచి వచ్చే current వేరేగా ఉంటుంది. సో ఇక్కడ మనం ఒక అమ్మీటర్ని కనెక్ట్ చేయాలి, A1 అవుతుంది. దీని నుంచి వచ్చే current వేరేగా ఉంటుంది, దీన్ని A2 అంటాము. దీని నుంచి వచ్చే current వేరేగా ఉంటుంది, దీన్ని A3 అంటాము. ఇక్కడ మనకు వేరే వేరే అమ్మీటర్ ఉన్నాయి. మనకు ఒకటే బ్యాటరీ నుంచి కనెక్షన్ చేసినా సరేలే కానీ వాటికి వేరే వేరే రెసిస్టెన్స్ ఉండడం వల్ల వాటిని మనం parallel కనెక్ట్ చేయడం వల్ల అవి డిఫరెంట్ అమౌంట్ ఆఫ్ current ని కన్జ్యూమ్ చేసుకుంటాయి. అంటే ఇక్కడ ఈ దీంట్లో నుంచి టోటల్ current ఈక్వల్స్ టు ఇగో ఈ current ఈక్వల్గా ఉంటుంది. current I అనుకుంటే I equals to I1 plus I2 plus I3 అవుతుంది. I1 plus I2 plus I3 ఉంటుంది. ఎప్పుడైతే మనం రెసిస్టెన్స్ని parallel కనెక్ట్ చేస్తామో అప్పుడు equivalent resistance, total resistance, effective resistance ఏమని రాస్తామంటే 1 బై ఆర్పి. ఇక్కడ ఆర్పి అంటే P stand for parallel connection. Okay, RP equals to 1 by R1 plus 1 by R2 plus 1 by R3 plus 1 by R3. మనకు ఎన్ని రెసిస్టెన్స్ ఉంటే అన్ని రెసిస్టెన్స్ రాసుకుంటూ పోవచ్చు. ఓకే, సో మనం కనుక ప్రీవియస్ అనుకున్నట్టుగానే ఇక్కడ resistance value R1 value 5 అనుకుందాము, R1 value 5 అనుకుందాం, దీని R2 value 10 అనుకుందాము, R3 value 15 అనుకుందాము ohms. So 1 by RP equals to 1 by RP equals to 1 by 5 plus 1 by 10 plus 1 by 15. దీనికి ఎల్సిఎం 30 అవుతుంది, ఎల్సిఎం 30 అవుతుంది. సో ఇది 6 ప్లస్ 3 ప్లస్ 2 అవుతుంది, అంటే 11 బై 30. 11 బై 30 అనేది 11 బై 30 అనేది ఆన్సర్ కాదు ఇక్కడ మనకు. దీన్ని మనం రెసిప్రోకల్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆర్పి 1 బై ఆర్పి కదా, 1 బై ఆర్పి ఇది అంటే 1 by R. So RP equals to 30 by 11, 30 by 11 ohms అవుతుంది. మనకి కావాల్సింది ఆర్పి కాబట్టి RP equals to 30 by 11, 30 by 11. దీన్ని సింప్లిఫై చేస్తే 2 2.72 ohms అని వస్తుంది. 2.72 ohms అని వస్తుంది. ఇప్పుడు కంపేర్ చేసుకోండి, ఈ ఎఫెక్టివ్ రెసిస్టెన్స్ని ఇండివిజువల్ రెసిస్టెన్స్తో కంపేర్ చేసుకోండి. ఈ వాల్యూ అనేది ఈ ఫస్ట్ వన్ ఈ రెసిస్టెన్స్ తక్కువగా ఉంటుంది, దీంతో తక్కువగా ఉంటుంది, దీంతో తక్కువగా ఉంటుంది. అంటే దాని మీనింగ్ ఏంటి, ఇక్కడ మనం కనుక కొన్ని రెసిస్టెన్స్ని parallel కనెక్షన్లో కనెక్ట్ చేస్తే వాటి ఈక్వివాలెంట్ రెసిస్టెన్స్ లేకపోతేనేమో రిజల్టెంట్ రెసిస్టెన్స్ అనేది ఇండివిజువల్ రెసిస్టెన్స్ కన్నా తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఒక బెనిఫిట్ ఉంది, ఒక అడ్వాంటేజ్ ఉంది. అది ఏంటంటే మనం పొరపాటున ఒక రెసిస్టెన్స్ తీసేసినా లేదా స్విచ్ ఆఫ్ చేసినా మిగిలిన అనేవి యాజ్ యూజువల్గా నడుస్తూనే ఉంటాయి. అలాగని ఏదైనా ఒక రెసిస్టెన్స్ పాడైపోతే మిగిలినవన్నీ పనిచేస్తూ ఉంటాయి. అందుకోసమే దీనివల్లనే ఈ కనెక్షన్ని మనం హౌస్ హోల్డ్లో వాడతాం. అంటే మన ఇంట్లో ఉండే సర్క్యూట్ అన్ని కూడాను parallel సర్క్యూట్ అయి ఉంటాయి. మీకు కనుక ఈ series ఇంకా parallel కనెక్షన్ నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.